Hello everyone, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ బుజ్జి పాణ్యం. మీ అందరూ బాగుండాలని నేను కోరుకుంటున్నాను. ఈరోజు నేను కనెక్షన్, మీ కనెక్షన్లో ఏం జరుగుతుంది అసలు, మీకు మీ పర్సన్కి మధ్యన ఏం సిచ్యువేషన్స్ నడుస్తూ ఉన్నాయి, ఏం జరుగుతూ ఉన్నది అని చెప్పేసి చూద్దాం అనుకుంటా ఉన్నాను. సో చూద్దాం వీడియోలో ఏం మెసేజెస్ వస్తున్నాయి, యూనివర్స్ మనకి ఏం గైడెన్స్ ఇస్తూ ఉన్నారు అనేది కూడా చూద్దాము. బిఫోర్ రీడింగ్ నేను ఒకటి చెప్దాం అనుకుంటా ఉన్నాను. కనెక్షన్లో మిస్అండర్స్టాండింగ్స్ రావడం సహజం. అలాగే ఈక్వల్ గివ్ అండ్ టేక్ అనేది కూడా అవసరం. ఈక్వల్ అంటే ఇద్దరూ సమంగా కనెక్షన్ గురించి ఎఫర్ట్స్ పెట్టినప్పుడే ఆ కనెక్షన్ స్ట్రాంగ్గా నిలబడుతుంది అనేది. ఎవరు ఒకళ్ళు ఎఫర్ట్స్ పెట్టినా ఇంకొకళ్ళు ఏముందిలేని అశ్రద్ధ చేసినా ఆ కనెక్షన్లో ఇన్బ్యాలెన్స్ సిచ్యువేషన్స్ వస్తూ ఉంటాయి. ఇద్దరు కనెక్షన్ గురించి బాధ్యత తీసుకొని ఉన్నప్పుడే ఆ కనెక్షన్ నిలబడుతుంది. నా జనరేషన్ ఎలా ఉంటే టైంపాస్కి రిలేషన్షిప్స్ పెట్టుకోవడం, లేదా టైంపాస్ చేయడం, లేదా వీళ్ళు ఎక్కడికి వెళ్ళిపోతారులే అనే ఒక ఉద్దేశంతో వీళ్ళని ఇగ్నోర్ చేయడం, లేదా గోస్ట్ చేయడం, నో కాంటాక్ట్లోకి వెళ్ళిపోవడం, వాళ్ళే మనల్ని చేస్ చేస్తారు కదా అని చెప్పేసి ఇలా అంతా నడుస్తూ ఉంది నా జనరేషన్ బి లైక్. సో మీకు కనెక్షన్ కావాలి, ఈ పర్సన్తో నేను relationship లో ఉన్నాను, నాకు నేను ఉండాలి అని అనుకుంటే మీరు ఎఫర్ట్స్ పెట్టండి. లేదు నాకు వద్దు అంటే క్లియర్ చేసుకొని వెళ్ళిపోండి. సమ్ సినారియోస్లో మల్టిపుల్ రిలేషన్షిప్స్ని వెళ్ళిపోతూ ఉంటారు. అలాగా వాళ్ళకి ఇష్టమై వెళ్తారా లేకపోతే ఆ సిచ్యువేషన్స్ వాళ్ళని అలా డిమాండ్ చేస్తాయా అనేది విషయం పక్కన పెడితే మల్టిపుల్గా వెళ్తూ ఉంటారు. బట్ ఇక్కడ మీరు ఒక కనెక్షన్లో ఉన్నారు అని అంటే ఆ కనెక్షన్ని వద్దు అనుకుంటే మాత్రం క్లియర్ చేసుకొని ఇంకో relationship లోకి వెళ్ళాలే. కానీ ఇక్కడ వీళ్ళని ఉంచి ఇగ్నోర్ చేసి గోస్ట్ చేసేసి ఇంకొక కనెక్షన్లోకి వెళ్ళిపోవడం అనేది మీరు రాంగ్. ఎందుకంటే వీళ్ళని క్రాస్ రోడ్లో అనేది వదిలేసి వెళ్ళిపోయినప్పుడు మీకేం జరుగుతుందంటే, వీళ్ళకి మీరు ఏ బాధ అయితే పెట్టి వెళ్ళిపోయారో మీరు అక్కడ అదే ఎదుర్కొంటారు అదర్ వెళ్ళిపోయిన చోట. ఎందుకు అంటే యూనివర్స్ మనల్ని twenty four by seven watch చేస్తూనే ఉంటుంది. ఎలా మేము చేసేది యూనివర్స్ చూస్తుందా, లేకపోతే మేమేం చేసేది అది మాకేమన్నా చెప్పిద్దా, మేము చూసిద్దా, అదేం చేసిద్ది అనేలాగా మీరు అస్సలు అనుకోవద్దు. ఎందుకంటే ఈచ్ అండ్ ఎవ్రీ పర్సన్కి మధ్యనే యూనివర్స్ బ్యాలెన్స్ ఉంచడానికే ట్రై చేస్తుంది. ఇది వాస్తవం, నిజం. సో కనెక్షన్ వైజ్ మీకు ఇక్కడ ఈమెకి ఎలాంటి పెయిన్ని అంటే నేను జనరల్ వైజ్ అంటే నేను లేడీ కాబట్టి నేను అదర్ బాయ్గా నేను చెప్తున్నాను. మీ చూసే వ్యూవర్స్ మీరు జన మెన్ అయితే మీ పర్సన్ ఉమెన్ అవుతారు, మీరు చూసే వాళ్ళు ఉమెన్ అయితే మీ పర్సన్ మెన్ అవుతారు. సో మీరు మీరు టాలీ చేసుకోండి. బట్ నేను జనరల్ వైజ్గా నేను చెప్తున్నాను. ఇక్కడ మీ పర్సన్కి మీరు ఇక్కడ పెయిన్ని ఇచ్చి ఇంకో relationship లోకి వెళ్ళారు అంటే విత్ ఇన్ టూ త్రీ డేస్లోనే మీకు వాళ్ళతో బ్యాలెన్స్ అనేది మీరు కోల్పోతూ ఉంటారు. వాళ్ళతో మీకు మిస్అండర్స్టాండింగ్స్ రావటము లేదా ఇలా ఇంకెళ్ళిపోతూ ఉంటారన్నమాట. మీకు బ్యాలెన్స్ అనేది అక్కడ ఏముండదు, హ్యాపీ అనేది ఉండదు. ఎందుకంటే ఇక్కడ మీరు ఈమెకి ఏం పెయిన్ ఇచ్చారో అక్కడ మీకు అది దొరకదు. మీకు ఏది దొరుకుతుందని వెళ్తారో అది మీకు అక్కడ ఆనందం కావచ్చు, లేక సాటిస్ఫాక్షన్ ఏదైనా కావచ్చు, అది మీకు అక్కడ దొరకదు. ఎందుకంటే ఇక్కడ మీరు ఈమె పెయిన్ ఇచ్చారు కాబట్టి మీరు అక్కడ పెయిన్ పడతారు. What we what you give you get, what you feel you became. So universe నాకు ఈరోజు ఎందుకు ఈ మెసేజ్ ఇవ్వమని చెప్పిందో నాకు తెలీదు, బట్ నాకు వచ్చింది ఇచ్చాను. బట్ ఇప్పుడు రీడింగ్ చూద్దాము అసలు మీ కనెక్షన్లో ఏం జరుగుతుంది అనేది. So let's get started. Universe viewers యొక్క కనెక్షన్లో ఏం జరుగుతుంది? వ్యూవర్స్ యొక్క కనెక్షన్స్లో కనెక్షన్లో ఏం జరుగుతుంది? Please clarify the video. Wow, ఇక్కడ ఫ్లిప్ అయింది కార్డు, చూద్దాం.
యూనివర్స్ యొక్క కనెక్షన్లో ఏం జరుగుతుంది? మీ కనెక్షన్లో ఒకరిని ఒకళ్ళు అన్నెసెసరీ థింగ్స్ చేసేసి, లేదా మాట పట్టింపులతో కావచ్చు, లేదా వేరే ఏ కారణాల వల్లైనా అన్నెసెసరీ కారణాలు అంటే ఆల్ అంటే అన్నీ వస్తాయన్నమాట. అలా మీరు ఎవరైనా దూరం అయి ఉంటే, బట్ ఇప్పుడు మీ కనెక్షన్లో మీరు మళ్ళీ ప్రయత్నాలు అనేది చేస్తూ ఉన్నారు. మళ్ళీ కలిసేందుకు కావచ్చు, మళ్ళీ రీయూనియన్ చేసేందుకు కావచ్చు, రీకన్సిలేషన్ రీకన్సిలింగ్ కోసం కావచ్చు, మీరు అన్ని ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. అవసరమైతే మ్యానిపులేట్ చేద్దామని కూడా ఆలోచిస్తూ ఉన్నారు మీ కనెక్షన్ గురించి అనేది వస్తుంది. బట్ ఈ వీడియో చూసే వాళ్ళు మెన్ అయినా జె ఉమెన్ అయినా మీరు జనరల్ వైజ్ చూసుకోండి. బట్ ఇప్పుడైతే ప్రయత్నాలు అయితే మీరు చేస్తూ ఉన్నారు మళ్ళీ కలిసేందుకు అనేసి వస్తూ ఉండింది. ఈ మెసేజ్ ఆల్ సైన్స్ వాళ్ళకి ఉన్నాయి. Fire sign, water sign, air sign, earth sign వాళ్ళందరూ ఉన్నారు. సో ఏం జరుగుతుంది కనెక్షన్స్ వైజ్, ఏం జరుగుతుంది యూనివర్స్? సి, ఇది కూడా అదే సర్చింగ్ వేస్, అంటే ఏదన్నా ఛాన్సెస్ ఉన్నాయా లేదా ఏదన్నా దారి దొరుకుతుందా అని చెప్పేసి మళ్ళీ రీయూనియన్ చేసేందుకు మీరు దారులు వెతుకుతూ ఉన్నారు, ఆన్సర్స్ని వెతుకుతున్నారు. మిస్టేక్స్ ఏమన్నా జరుగుంటే ఇక్కడ కనెక్షన్ గురించి మిస్టేక్స్, పొరపాట్లను సరిదిద్దేందుకు మీరు వాటిని క్లియర్ చేసేందుకు కావచ్చు, లేదా సరిదిద్దేందుకు కావచ్చు, మీరు దారులను వెతుకుతున్నారు అనేది ఇక్కడ సెకండ్ మెసేజ్ కూడా అదే మనకు వచ్చింది. ఓకే, యూనివర్స్ కనెక్షన్స్లో ఏం జరుగుతుంది ఇవ్వండి, అక్యురేట్ రీడింగ్ ఇవ్వండి. పొరపాట్లు, జరిగిన పొరపాట్లు కావచ్చు, ఇప్పుడు చేయాల్సినవన్నీ చేసేసారు. అంటే అనాల్సిన మాటలు కనెక్షన్ వైజ్ కాబట్టి అనాల్సిన మాటలు, చేయాల్సిన పనులు అన్నీ ఇప్పుడు అన్నీ ఆల్రెడీ అన్నీ అయిపోయినాయి, చేసేసారు. అయితే ఇప్పుడు క్రాస్ రోడ్లో ఉన్నారు, ఎటు తేల్చుకోని సిచ్యువేషన్ని ఇప్పుడు ఫేస్ చేస్తూ ఉన్నారు. ఈ పర్టికులర్ మెసేజ్ ఎయిర్ సైన్ వాళ్ళకి, అక్వేరియస్, లీబ్రా వాళ్ళకి. ఇంకొకటి యూనివర్స్ కనెక్షన్స్ ఏం జరుగుతుంది కనెక్షన్లో? ఓకే, రెండు వచ్చినాయి. ఖచ్చితంగా కోల్పోయాను, నా స్వయం కృతాపరాధమే, నేనే ఈ కనెక్షన్ లూజ్ అయిపోవడానికి కావచ్చు, లేదా బ్రేక్, నో కాంటాక్ట్ ఏదైనా కానీ ఏ సిచ్యువేషన్లో మీ కనెక్షన్ ఉన్నా ఇప్పుడు లూజ్ అయిపోయాను, లాస్ ఫీలింగ్ అనేది మీరు ఫేస్ చేస్తూ ఉన్నారు. బట్ ఇప్పుడు మీరు మళ్ళీ తిరిగి చూస్తున్నారు because మీకు గిల్ట్ ఫీలింగ్ కావచ్చు, లాస్ అయ్యాను అనే ఫీలింగ్ కావచ్చు, మీకు మీరు మళ్ళీ ఈ అన్ఎక్స్పెక్టెడ్ కాన్ఫ్లిక్ట్స్ వల్ల, గొడవల వల్ల మీరు మళ్ళీ వెనక్కి తిరిగి చూస్తూ ఉన్నారు అనేది వస్తూ ఉంది. Because మీరు ఆ భారాన్ని తీసుకోలేకపోతూ ఉన్నారు అనేది ఇక్కడ లాస్ట్ మెసేజ్ మనకి యూనివర్స్ ఇస్తూ ఉన్నారు. ఇది మీ కనెక్షన్లో జరుగుతుంది అనేసి. గైడెన్స్ చూద్దాం, యూనివర్స్ మనకి ఏం గైడెన్స్ ఇస్తారు ఇన్ this సిచ్యువేషన్స్లో. ఓకే, ఇక్కడ ఎక్కువ లాస్ అనేది కనబడుతుంది కనెక్షన్ గురించి. స్వయం కృతాపరాధాలని కూడా అనొచ్చు. లైక్ నువ్వంటే నేనా, నువ్వంటే నేను పడాలా, నువ్వేంది నాకు చెప్పేది అనే ఒక వే కావచ్చు. ఇక్కడ ఇందాక మనం చెప్పినట్టు ఈక్వల్ గివ్ అండ్ టేక్ అనేది దొరకక ఇవ్వక కూడా అయి ఉండొచ్చు అనేది వచ్చింది. ఫస్ట్ మెసేజ్లోనే మనం మాట్లాడుకుంది ఈక్వల్ గివ్ అండ్ టేక్ అనేది relationship వైజ్ ఉండాలి అనేసి, బట్ ఇక్కడ అది లేదు అనేది మనకి రీడింగ్లో కూడా వచ్చింది. This is called accurate reading. Okay, universe in these situations guidance ఏమిస్తారు universe? Please give me accurate reading, please give me accurate reading. Guidance ఏమిస్తారు? సి, ఇప్పుడు మీరు ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు కదా, ఇక్కడ ఎలా అయినా మళ్ళీ కనెక్షన్ని సరిదిద్దాలి, లేకపోతే ఇదైతే అనుకుంటా ఉన్నారు కదా ఇక్కడ. So equal give and take అనేది ఇవ్వాలి మీరు. అండర్స్టాండింగ్, మ్యూచువల్ అండర్స్టాండింగ్, ఇద్దరు అండర్స్టాండింగ్కి రావాలి, ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఉండాలి, ఎఫర్ట్స్ కూడా పెట్టాలి మీరిద్దరు. Because మీకు ఎమోషనల్ కనెక్షన్ కూడా ఉండింది మీ పర్సన్తో అనేది కూడా ఇక్కడ వస్తూ ఉండింది. Guidance equal give and take ఇవ్వాలి, ఎఫర్ట్స్ పెట్టాలి. ఈక్వల్ గివ్ అండ్ టేక్ అంటే ఏంటి మేడం అని అంటే, వాళ్ళు మనకి ప్రేమనిస్తే వీడు ఎక్కడికి వెళ్ళిపోతాడులే, మనం ప్రేమ ఇస్తుంటే అది ఎక్కడికి వెళ్ళిపోతుందిలే అనే ఒక వేలో కొంతమంది ఆలోచిస్తూ ఉంటారు. కానీ వాళ్ళు ఏది ఇస్తున్నారో వాళ్ళకి తగ్గట్టుగా వీళ్ళు ఇవ్వరనమాట. అది రెస్పెక్ట్ కావచ్చు, ప్రేమ కావచ్చు, లేదా వాళ్ళకి అవసరమైన థింగ్స్ చేయడంలో కావచ్చు, ఏదైనా కానీ వాళ్ళు మనకి ఎంత ఇస్తున్నారో మనం కూడా అంతే ఇవ్వాలి. అది ఏదైనా కావచ్చు, డబ్బులు కావచ్చు, లేదా ఎఫర్ట్స్, ప్రేమ, అభిమానం, రెస్పెక్ట్ అది కూడా. So equal give and take అంటే అది. సో ఇక్కడ అది ఇవ్వాలి అనేది ఇక్కడ మెసేజ్ ఇస్తున్నారు universe. Universe searching for ways. వీళ్ళందరూ ఏం చేయాలి ఇన్ this situations? Before మీరు మీ ఓన్ సెల్ఫిష్ సెల్ఫిష్ అంటే మీ స్వార్థం మీరు చూసుకున్నారు అనేది ఇక్కడ వచ్చింది. సో ఇప్పుడు అది మానేసి మీ పర్సన్ గురించి, మీ పర్సన్ నీడ్స్ గురించి కూడా మీరు ఆలోచించాలి అనేది కూడా వస్తూ ఉంది. ఎందుకు అని అంటే మీరు వెళ్తారా అంటే ఎస్, మీరు మళ్ళీ మీ పర్సన్తో రీయూనైట్ అవుతారు. Because there is unfinished business. అంటే అక్కడ ఇంకా మీరు కర్మ కావచ్చు, మీకు చేయాల్సిన మీ relationship కావచ్చు, మీ బాధ్యతలు కావచ్చు, ఇంకా వాళ్ళతో మిగిలి ఉన్నాయి. సో అందుకే ఈ గైడెన్స్ ఇస్తూ ఉన్నారు యూనివర్స్. సో కొంతమందికి అయితే నేను ఎందుకు వెళ్ళిపోయాను అని ఒక గిల్ట్ ఫీలింగు స్టిల్ వాళ్ళని గుచ్చుతుంది అని కూడా నేను చెప్తాను. సో సెల్ఫిష్నెస్ అనేది కొంచెం తగ్గించుకోవాలి అనేసి క్రాస్ రోడ్లో ఉన్నారు అనేసి ఉంది కదా యూనివర్స్, ఏంటిది? ఓకే, ఇక్కడ మీరు హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్ జరిగింది, ఎటు వెళ్ళలేని సిచ్యువేషన్స్, ఎటు తేల్చుకోలేని సిచ్యువేషన్లో మీరు ఇప్పుడు ప్రజెంట్ ఉండుంటే క్రాస్ రోడ్లో ఆల్రెడీ ఉన్నారని యూనివర్స్ చెప్పింది. Because of heart break, heart break జరిగింది, ఇక్కడ పెయిన్ని మీరు కాజ్ చేశారు అనేది ఇక్కడ వస్తూ ఉండింది. So this pain was needed. ఎందుకు అని అంటే వాళ్ళు మనతో ఉంటే ఎలా ఉంది, లేకపోతే మనం ఎలా ఉన్నాము అనేది కూడా మీరు ఇప్పుడు ఇప్పుడు తెలుసుకుంటున్నారు అనేది ఇక్కడ మనకి వస్తూ ఉంది మెసేజ్. సో పెయిన్ని వదిలేసి వాస్తవాన్ని చూసి ప్రాక్టికల్గా ఆలోచిస్తూ మీరు నిర్ణయాలు తీసుకోండి. బట్ ఇక్కడ కొంతమందికి అదర్ రిలేషన్ కావచ్చు, అదర్ వ్యక్తులు ఇన్వాల్వ్మెంట్ వల్ల కూడా అయి ఉండొచ్చు. సో అందుకే నేను ప్రాక్టికల్గా ఆలోచించండి అన్నాను. So take your decision. ఈ మెసేజెస్ this ఇది ఇది ఎయిర్ సైన్ వాళ్ళకి ఎక్కువగా. జెమినై, లిబ్రా, అక్వేరియస్ వీళ్ళు. Okay, guilt feeling, feeling loss. ఇక్కడ ఏం మెసేజ్ ఇస్తారు యూనివర్స్? గైడెన్స్ ఏమి ఇస్తారు? వావ్, ఇచ్చారు యూనివర్స్. బ్యాలెన్స్ తీసుకురావాలి. ఓకే, ఏదైతే మీరు లాస్ ఫీలింగ్ ఇప్పుడు ఫేస్ చేస్తూ ఉన్నారో ఇప్పుడు మీరు ఎఫర్ట్స్ పెట్టాలి బ్యాలెన్స్ తీసుకురావడానికి అనేసి ఇక్కడ ఇంకొక ఫైనల్ గైడెన్స్ ఇస్తూ ఉన్నారు. ఇక్కడ ఎర్త్ సైన్ వాళ్ళు వస్తున్నారు ఎక్కువగా. మీ వాళ్ళని ప్లస్ మీ కనెక్షన్కి సంబంధించిన వాళ్ళని ఇద్దరిని మీరు సమానంగా చూడాలి, చూడాల్సిన అవసరం ఉంది అనేది ఇక్కడ ఇంకొక message. But still six means balance, Venus represent. Connection yj ఇక్కడ ఎక్కువ చూపిస్తూ ఉంది. అదర్ మదర్ రిలేటెడ్ అయ్యేం లేవు, కనెక్షన్ వైజే. సో ఇక్కడ మీరు మీరు ఏదైతే భారాన్ని మోస్తూ ఉన్నారో దాని గురించి మీరు బ్యాలెన్స్ తీసుకురావడానికి ప్రయత్నాలు చేస్తారు అనేది వస్తూ ఉంది. ఓకే, ఫైనల్ టచ్ యూనివర్స్. వీటన్నిటికీ ఎలాగా ఎండ్ వస్తుంది, టైం లైన్ చెప్పండి. క్విక్ యాక్షన్ తీసుకోవాలి, గైడెన్స్. వీటన్నిటికీ ఎప్పుడు ఎండ్ వస్తుంది యూనివర్స్? ఫోర్ అవర్స్లో వస్తుంది అని నేను చెప్పలేను. Thirteen hours to thirty day thirteen డేస్లోగా వీటన్నిటికీ ఇప్పుడు మీరు ఏ అయితే స్ట్రగుల్స్ని ఫేస్ చేస్తూ ఉన్నారో వాటన్నిటికీ ఎండ్ అనేది రాబోతూ ఉంది. With this card end end అనేది రాబోతుంది. ఏదైతే మీరు పెయిన్ని పర్ భరిస్తున్నారో దానికి ఎండ్ అనేది రాబోతూ ఉంది. సి, యూనివర్స్ మనకి అక్యురేట్గా రీడింగ్ అనేది ఇస్తుంది. సో ఇది ఈరోజు రీడింగ్. నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. నేను మీ బుజ్జి పాణ్యం. Thank you.